వాస్తు ప్రకారం షూ రాక్లు లేదా రాక్లు ఇంట్లో ఎక్కడ ఉంచాలో మీకు తెలుసా? వాస్తుశాస్త్రం ప్రకారం షూ రాక్లు లేదా రాక్లు ఇంటికి ఈశాన్య దిశలో ఉంచకూడదు. వాస్తుశాస్త్రం నిపుణులు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశించే ప్రదేశాలలో కాకుండా ఇతర ప్రాంతాల్లో షూ రాక్లను ఉంచాలని సిఫార్సు చేస్తున్నారు. ఇంట్లోకి ప్రవేశించే ముందు షూలను ఇంటి కుడి వైపున మాత్రమే ఉంచవచ్చు. మీ ఇంటి గుమ్మం తూర్పు లేదా ఈశాన్యం వైపు ఉంటే ప్రవేశద్వారం దగ్గర షూ రాక్ని ఉంచవద్దు. బూట్లను ఇంటి బయట కానీ ఇంట్లో కానీ వేలాడదీయకూడదు. తీవ్రమైన దురదృష్టం సంభవించవచ్చు. షూ రాక్లో ఒక షూ పైన మరొక షూ ఉంచవద్దు లేదా మరొక షూ లోపల ఒక షూను ఉంచవద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని పాజిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంట్లో ఎవరైనా చనిపోతే వారి బూట్లు దానం చేయాలి లేదా పాతిపెట్టాలి. ఇంట్లో చెప్పులు పెట్టుకోవడం మంచి సంకేతం కాదు. షూస్ కొత్తవి అయినప్పటికీ వాటిని మంచం, టేబుల్ లేదా మంచం క్రింద ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ప్రతికూల పరిణామాలు ఉంటాయని వాస్తుశాస్త్రం నిపుణులు సూచిస్తున్నారు. భోజనం చేసేటప్పుడు బూట్లు వేసుకునే అలవాటు ఉన్నవారు షూస్ వేసుకోవడం మానుకోవాలి. మీరు తినడానికి ముందు మీ బూట్లు తీయాలి.